నమస్తే అండి, నేను మీ కౌన్సిలర్ సాయిలక్ష్మి. ఎంతోమంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని వేరే వాళ్ళ పిల్లలతోటి కంపేర్ చేస్తూ ఉంటారు. అది ఎలాగంటే, చూడు వాళ్ళ అమ్మాయి ఎంత బాగా చదువుతున్నదో, వాళ్ళ అబ్బాయి చూడు ఎంత బాగా బిహేవ్ చేస్తున్నాడు. సో ఇలా కంపారిజన్ చేయడం వలన అది వాళ్ళకి ఎంత డ్యామేజ్ అవుతున్నదో మీకు తెలుసా? ఇలా కంపారిజన్ చేసి కన్నా మీరు వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయండి. అలా కంపారిజన్ చేయడం వలన వాళ్ళలోని ఒక రకమైన భయం పెరుగుతుంది, ఇంకా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పోతుంది, వాళ్ళ యూనిక్నెస్ని వాళ్ళు వాళ్ళు పోగొట్టుకుంటారు. దానికన్నా వాళ్ళల్లో ఉన్న మంచి లక్షణాలని మీరు గుర్తించండి. వాళ్ళకి అదే విషయం వాళ్ళతోటి చెప్పండి. నీలో ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఇంత మంచి లక్షణాలు ఉన్నాయి అని వాళ్ళకి వాళ్ళకి మీరు ఉత్సాహపరిస్తే, ప్రోత్సాహం చేస్తే తప్పకుండా మీ పిల్లలు ఎందరో పిల్లల కన్నా బాగా మంచి మంచి ప్రవర్తనతోటి ఉంటారు, బాగా చదువుకోగలుగుతారు. ఇలాంటి మరిన్ని సింపుల్ పేరెంటింగ్ టిప్స్ కావాలనుకుంటే నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.